ఈ రోజులలో మన చుట్టూ ఉన్న అనేక మంది పాప క్షమాపణ పొందాలని కోరుచున్నారు.
오늘날 우리 주위에는 많은 사람들이 죄 사함 받기를 원하고 있습니다.
ప్రజలు తమ ఛాతీని కొట్టుకుంటూ, ప్రభువా, నేను పాపిని అని ఒప్పుకుంటూ, మారుమనస్సు పొందుతూ ప్రతిరోజు పరలోకానికి ఆరోహణమయ్యే అనేక ప్రార్థనలు అర్పించబడును.
자기 죄인으로소이다 하면서 자기의 어떤 가슴을 치면서 자복하고 회개하는 많은 어떤 기도가 하늘로 매일같이 올라가고 있습니다. 그러나 우리 하나님께서 들으시는 기도가 있고 안 듣는 기도가 계신다는 것입니다.
ఏమైనా దేవుడు విని ప్రార్థనలు ఉన్నాయని మరియు వినని ప్రార్థనలు ఉన్నాయని చెప్పబడెను.
그래서 예레미야 삼십일 장에서도 내가 새 언약을 세우겠는데 그 새 언약의 법을 너희 속에 두겠다.
కావున నేను నిబంధన చేసెదను, వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు జనులగుదురు అని యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంలో సెలవిస్తుంది.
그러므로 말미암아 비로소 나는 너희의 하나님이 될 것이고 너희는 내게 있어 백성이 될 것이다. 하나님과 우리 백성을 이어주는 어떤 사다리 역할을 새 언약을 통해서 그렇게 하시겠다고 했습니다.
దేవుడు తనను మరియు తన ప్రజలను కలిపే వారధిగా క్రొత్త నిబంధనను చేయునని వాగ్దానం చేశారు.
그리고 이 새 언약은 다른 그 누가 정한 것이 아니라 우리에게 죄사함 줄 수 있는 죄사함의 권세가 하나님께서 제정하신 것입니다.
అలాగే ఈ క్రొత్త నిబంధన మరెవరి చేతనో స్థాపించబడలేదు, కాని పాపములు క్షమించుటకు అధికారం కలిగియున్న దేవుని చేత స్థాపించబడెను.
이걸 반드시 지키는 사람, 그 사람이 나를 믿는 사람이다.
అనగా వీటిని గైకొనువాడే నన్ను విశ్వసించువాడు అని అర్థం. దేవుడు విశ్వసించువారికి మరియు విశ్వసించని వారికి మధ్యన తేడాను తెలియజేశారు.
하나님께서는 이렇게 믿는 자와 믿지 않는 자를 갈라놓으셨습니다.
ఈనాడు సంఘమునకు వెళ్ళువారు, మేము సిలువపై చిందించిన యేసు క్రీస్తు యొక్క రక్తమును మనమందరం విశ్వసిస్తాము మరియు మేము యేసు క్రీస్తును విశ్వసిస్తాము అని చెప్పుదురు.
오늘날 교회 사람들이 우리도 다 십자가에 흘리신 예수 그리스도의 피를 믿는다, 예수님을 다 믿는다, 그런 얘기를 합니다만 예수님은 그 말씀 가운데 불법을 행하는 자들아 내게서 다 물러가라.
ఏమైనా యేసు క్రీస్తు యొక్క వాక్యములో అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి అనే వాక్యము కలదు.
내가 너희를 도무지 알지 못한다.
వారు మేము నమ్ముచున్నాము అని చెప్పుదుకు, కాని యేసు క్రీస్తు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను అని చెప్పారు.
자기들은 믿는다라고 하고 예수님은 모른다고 하시고 그 사이에 뭐가 존재했습니까?
మధ్యలో ఏమి ఉండెను? అక్రమము ముడిపడి ఉందని స్పష్టముగా మారెను.
불법이라는 것이 그 사이에 끼어 있다는 것입니다.
అయితే యేసు ఎవరితో నేను ఎరుగును అని చెప్పును?
그렇다면 예수님께서 어떤 자들을 안다라고 말씀하시겠습니까? 그 속에 유월절 새 언약 지켜져 있는 이 백성에 대해서는 안다라고 말씀하십니다.
లోపల క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును కలిగియున్న ప్రజల గురించి ఆయన నేను ఎరుగును అని చెప్పారు. అదెందుకు?
왜?
దీనికి కారణం దేవుడు ఆజ్ఞాపించినట్లుగా వారు ఖచ్చితంగా చేయడమే.
하나님께서 정해주신 것을 그대로 하고 있기 때문에.
మీరు నా ప్రజలు కానందువల్ల నా నిబంధనను, నా కట్టడలను, నా నియమాలను గైకొనక వాటిని గైకొనకపోవుటకు కారణము కాదా?
너희가 내 백성이 아니므로 내가 정한 내 언약과 내 규례와 내 법도를 지키지 않고 따르지 않은 것 아니냐 말이죠. 그래서 내가 너희를 도무지 알지 못한다.
అందుకనే నాకు మీరు ఏమాత్రం తెలియదు అని చెప్పెను. వారు మేము నమ్ముచున్నాము అని చెప్పారు, కాని వారు ఆయనను విశ్వసించరని యేసు తీర్పు తీర్చారు.
저들은 믿는다라는데 예수님은 믿지 않는다라고 이렇게 판정을 내리셨습니다. 이전에 대한 장자시대 이 땅에 오셔서도 예수님께서 죄를 사하는 권세가 있는 것을 많은 사람들에게 알게 하기 위해서 중풍병자야 일어나거라, 건강해지거라 이렇게 말씀을 하셔도 충분하실 것을 내 죄 사함 받았느니라 이렇게 말씀하시면서 죄를 사하는 권세를 육체를 입고 비록 이 땅에 오셔서도 집행할 수 있다는 사실을 알려주신 것 아니겠습니까?
రెండు వేల సంవత్సరాల క్రితం కుమారుని యుగంలో పాపములు క్షమించుటకు తనకు అధికారం ఉందని యేసు అనేకులకు చూపించారు. ఆయన కేవలం పక్షవాయువు లేపు, స్వస్థపరచబడుము అని చెప్పగలిగేవారు. కాని ఆయన ఈ భూమిపై శరీరధారిగా ఉన్నప్పుడు కూడా పాపములు క్షమించుటకు ఆయన అధికారాన్ని సాధకము చేయగలరని చూపించుటకు మీ పాపాలు క్షమించబడెను అని చెప్పారు.
오늘날 이 마지막 성령시대, 과연 누구의 이름에 의지해서 우리가 죄사함을 받을 것인가?
పరిశుద్ధాత్మ యొక్క ఈ చివరి యుగంలో పాప క్షమాపణ పొందుటకు మనం ఎవరి నామంలో ఆధారపడగలము?
누가 과연 하늘에 많고 많았던 내 죄를 사함시켜 줄 수 있을 것인가?
పరలోకంలో అసంఖ్యాకమైన మన పాపాలను ఎవరు క్షమించగలరు?
아버지 어머니는 안 믿는데 유월절 떡 먹고 포도주 먹었으니까 나 천국 간다.
నేను తండ్రిని మరియు తల్లిని నమ్మను, కాని నేను పస్కా రొట్టెను తిని ద్రాక్షారసమును త్రాగాను కనుక నేను పరలోకంలో ప్రవేశించగలను.
언약을 한 대상을 제외시켜버리는 이런 것들 언약은 존재할 수가 없습니다.
ఆ నిబంధన చేయబడిన వ్యక్తిని మినహాయించే అలాంటి నిబంధన ఉండదు.
바리새인들과 서기관들 구원자이신 예수님은 배제시켜버리고 단지 규례와 법도만 지키면 된다, 이 생각을 했기 때문에 율법주의자들이다, 이렇게 표현했던 것입니다.
పరిసయ్యులు మరియు ధర్మశాస్త్రోపదేశకులు న్యాయవాదులుగా వర్ణించబడ్డారు, ఎందుకనగా రక్షకుడైన యేసును మినహాయించి కేవలం విధులను మరియు నియమాలను పాటించటం సరిపోతుందని వారు తలంచారు.
율법이 존재하는 것은 하나님이 계시기 때문입니다.
ధర్మశాస్త్రము ఉండుటకు కారణమనగా దేవుడు ఉనికిలో ఉన్నందున.
이 땅에 육체를 입고 오신 그 하나님을 올바르게 경외할 줄 알 때에 새 언약의 율법이라는 것이 바로 효력을 발휘하는 것 아니겠습니까?
ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన దేవునికి మనం సరిగ్గా భయపడినప్పుడు క్రొత్త నిబంధన యొక్క నియమం ప్రభావవంతంగా మారుతుందనేది నిజం కాదా?
네. 그래서 성령시대 죄 사함을 얻게 하기 위해서 우리에게 허락해 주신 새 언약의 유월절, 천육백 년 동안 사단의 짓밟힘을 당해서 다 없어져 버렸던 이것을 그리스도 안상홍께서 하나씩 하나씩 전부 복구시켜 주셨습니다.
ఈ విధంగా మనం పాప క్షమాపణ పొందేలా పరిశుద్ధాత్మ యుగంలో మనకు క్రొత్త నిబంధన యొక్క పస్కా అనుగ్రహించబడెను. ఒక వెయ్యి ఆరు వందలు సంవత్సరాలకు పైగా అది సాతాను చేత త్రొక్కబడెను మరియు నాశనం చేయబడెను. కాని క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు దానిని ఒక్కొక్కటిగా పునరుద్ధరించారు. ఆయన బద్దలైన మరియు ఉల్లంఘించిన అన్ని నియమాలను మరియు కట్టడలను పునరుద్ధరించారు.
이지러지고 파손되었던 율례와 법 다 되찾아 주셔서 그리고 우리에게 쟁점을 언약했습니다.
అలాగే ఆయన మనతో ఒక నిబంధన చేశారు.
누구든지 인자의 살과 인자의 피를 먹고 마시고 죄 사함을 받을 뿐 아니라 뭘 허락하시겠다고?
నా శరీరము తిని నా రక్తము త్రాగువారికి పాపక్షమాపణ అనుగ్రహించబడును. కాని ఇంకేమీ ఆయన మనకు అనుగ్రహించును? ఆయన నిత్య జీవమును కూడా అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ మనతో సత్యపు నిబంధనను స్థాపించి వెళ్ళిపోయారు.
영생 허락하시겠다고 진리의 언약을 맺어놓으시고 계셨습니다. 근데 그 진리의 언약은 아버지 한 분에 의해서만 맺어진 언약이 아니라 반드시 성령과 신부에 대한 믿음이 있어야 성령시대의 죄사함과 구원이라는 것이 완성되어질 수 있다는 것입니다.
ఏమైనా సత్యము యొక్క నిబంధన కేవలం తండ్రి చేత చేయబడదు. పరిశుద్ధాత్మ యుగంలో పాప క్షమాపణ మరియు రక్షణ నెరవేరబడుటకు ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ఇరువురి యందు విశ్వాసము కలిగియుండటం అవసరము. తండ్రి యుగములో యెహోవా దేవుడు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క యుగంలో మరియు పరిశుద్ధాత్మ యొక్క యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ప్రత్యక్షమై అంతిమంగా సమస్త మానవాళికి జీవజలమును అనుగ్రహించును.
성부시대 여호와 하나님, 성자시대 예수 그리스도, 성령시대에 성령과 신부가 나타나셔서 결국 모든 인류 인생들에게 생명수를 허락하십니다.
జీవజలము అనునది నిత్య జీవము వరకు పొంగుచున్న నీటి ఊటగా వర్ణించబడినందున అది కేవలం నిత్య జీవమని అర్థం.
생명수는 영생하도록 솟아나는 샘물이라고 표현했으니까 영생입니다. 쉽게 얘기하면요. 그 영생이 아버지 하나님, 어머니 하나님을 믿는 믿음 안에서 이루어지는 것이지.
తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యందు మన విశ్వాసము ద్వారా నిత్య జీవము సాధించబడగలదు.
목사님들이 설교하는 걸 보니까 유월절은 안식일도 절기도 다 맞네.
ఎవరైనా నేను పస్కాను, విశ్రాంతి దినమును మరియు అన్ని పండుగలు పాస్టర్ల ఉపదేశాల ప్రకారం నిజమని చూస్తున్నాను.
근데 아버지 어머니는 못 믿겠다. 이렇게 얘기가 돼버린다면 결국 그 사람은 아무것도 믿지 않는 존재가 되어버리는 것입니다.
కాని నేను తండ్రిని మరియు తల్లిని విశ్వసించలేను అని చెప్పినట్లయితే అంతిమంగా ఆ వ్యక్తి ఏమీ విశ్వసించకుండా ఉండును.
아버지 어머니께서 존재하셔야 언약이 효력을 발휘하게 되는 것입니다.
తండ్రి మరియు తల్లి ఉనికిలో ఉన్నప్పుడు మాత్రమే నిబంధన ప్రభావవంతంగా మారుతుంది.
예. 사도행전 십육 장에도 간수장이 지진이 나고 옥터가 움직이고 옥문이 다 열려 있고 하니까 죄인들이 다 도망간 줄로 생각하고 두려워서 벌벌 떨다가 자기 직무를 다 못했다고 이제 자결하려고 했을 때 바울과 실라가 그러지 말라고 말이죠.
అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయంలో జైలు యొక్క పునాదులు కదిలిపోయి జైలు తలుపులన్నీ తెరుచుకునేలా భయంకరమైన భూకంపం సంభవించిన తర్వాత జైలు అధికారి ఖైదీలు తప్పించుకున్నారని భయపడి తన విధి నిర్వహణలో విఫలమైనట్లు భావించి తనను తాను చంపుకోబోవుచున్నప్పుడు పౌలు మరియు సీల, నీయంతట నీవే గాయపర్చుకొనకుము, మేమందరం ఇక్కడే ఉన్నాము, ఎవరూ పారిపోలేదు అని చెప్పెను.
우리가 다 여기 도망간 것이 아니다. 그러니까 이 모든 어떤 역사가 일어나는 것을 보니까 이분들이 보통 분들이 아닌데 이분들이 섬기고 있는 신은 도대체 어떤 신일까?
అప్పుడు అతడు ఈ సంఘటనలన్నీ జరగటం చూస్తుంటే వారు సాధారణమైన వారు కాదు. వారు ఎలాంటి దేవుడిని ఆరాధిస్తున్నారు అని ఆలోచించెను. అతను, బోధకుడా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని అడిగెను.
선생들아, 내가 어떻게 해야 구원을 받을 수 있느냐?
పౌలు క్రొత్త నిబంధన పస్కా మరియు దాని కట్టడల యొక్క వివరణను క్లిష్టతరం చేశారా?
바울이 새 언약 유월절 규례 복잡하게 설명했습니까? 뭐라고 했습니까?
అతడేమి చెప్పెను? ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు.
주 예수를 믿으시오. 그리하면 그대와 그대의 가정은 다 구원을 받을 것이요.
మీరు దేవుడిని విశ్వసించవలెను.
하나님을 믿으라. 우리가 안식일을 믿고 안식일을 지키고 유월절을 지키면 구원받을 수 있다라고 하는 것은 누가 이 말씀을 우리에게 하셨기 때문입니까?
విశ్రాంతి దినము మరియు పస్కాను ఆచరించటం రక్షణ వైపు నడిపించగలదని మనం నమ్ముచున్నాము, ఎందుకనగా మనతో ఈ వాక్యములు ఎవరు చెప్పారు? దేవుడు.
하나님께서.
దేవుడు లేనట్లయితే పస్కా మరియు విశ్రాంతి దినము వల్ల ఉపయోగం ఏమిటి?
하나님이 안 계신데 유월절과 안식일이 무슨 소용이 있습니까?
అది వ్యర్థమైనది.
아무 의미가 없는 것입니다. 하나님이 존재하셔야 됩니다.
దేవుడు తప్పక ఉండవలెను.
예.
మన విశ్వాసపు అంశము దేవుడై ఉండవలెను, ధర్మశాస్త్రము ప్రాధాన్యపరచబడుట కాదు.
우리가 믿는 대상이 하나님이에요. 율법이 우선되는 게 아닙니다.
దేవుడు మనలను ధర్మశాస్త్రమును గైకొనవలెనని ఆజ్ఞాపించక మునుపు ఆ ధర్మశాస్త్రము ప్రభావం, విలువ లేక జీవము కలిగియుండలేదు.
하나님께서 율법을 지키라는 말씀을 주시기 전까지는 율법은 아무 효력도 가치도 생명력도 없는 것이었습니다. 그러나 하나님께서 새 언약의 율법과 새 언약의 규례를 가지고 자기 자녀들에게 지키라고 명하셨을 때 그리하면 죄 사함을 주시겠다고 하는 약속이 있고 난 이후부터는 이 규례가 이제 의미를 갖게 된 것이죠.
ఏమైనా మీరిలా చేసినట్లయితే నేను మీ పాపములు క్షమిస్తాను అంటూ దేవుడు తన పిల్లలను క్రొత్త నిబంధన యొక్క నియమాలను మరియు కట్టడలను గైకొనవలెనని ఆజ్ఞాపించినప్పుడు ఆ సమయం నుండి ఈ కట్టడలు ప్రాముఖ్యతను పొందెను.
안 그렇습니까?
అది అలా కాదా?
예. 잘 생각해 보십시오.
దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి.
한 청춘 남녀가 있습니다.
అక్కడ ఒక యువకుడు మరియు ఒక స్త్రీ ఉండెను.
두 사람이 결혼 전에는 아무 사이도 아닙니다.
వారు వివాహం చేసుకోకముందు వారు ఒకరికొకరు ఏమీ కాకుండెను.
남남입니다.
వారు ఒకరికొకరు అపరిచితులు కదా?
그렇죠? 남남이다가 서로 이제 언약을 하고 혼인예식이 이루어지게 되면 그때부터는 두 사람 사이가 중요한 관계가 되는 것입니다.
ఒకప్పుడు అపరిచితులు. వారు నిబంధన చేసి పెండ్లి వేడుకను కలిగియున్నప్పుడు అప్పుడు వారి సంబంధం ముఖ్యమైనదిగా మారుతుంది.
그 사이에 또 자녀가 탄생이 되었다라고 한다면 끊을 수 없는 가족이라는 관계가 되는 것이 아니겠습니까?
వారికి ఒక బిడ్డ జన్మించినట్లయితే అది విడదీయరాని కుటుంబ సంబంధంగా మారుతుంది కదా?
율례와 법도 규례, 이 모든 것이 바로 이와 같은 관계를 갖고 있습니다.
నియమాలు, కట్టడలు మరియు విధులు అన్నీ ఇటువంటి సంబంధాన్ని కలిగియున్నాయి.
우리가 지키고 있는 이 모든 새 언약의 제도, 하나님께서 명하신 그때부터 생명력을 갖는 것이죠.
మనం ఆచరించే క్రొత్త నిబంధన యొక్క సంస్థలన్నీ దేవుడు వారికి ఆజ్ఞాపించిన క్షణం నుండి జీవములోకి వచ్చును.
마태복음 칠 장의 말씀처럼 자기는 믿는 줄 알고 주여 주여 우리가 주의 이름으로 선지자도 했습니다.
మత్తయి ఏడవ అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా వారు ప్రభువా, ప్రభువా, మేము మీ నామంలో ప్రవచించాము అంటూ వారు విశ్వసిస్తున్నారని అనుకుంటారు.
자기의 신앙생활에 화려한 경력을 다 얘기합니다만 예수님 보실 때는 하나님께서 구원 주시기로 언약한 신앙은 아니었더라는 것입니다.
వారు తమ ఆకట్టుకునే మతపరమైన రెజ్యూమ్లను వివరించారు, కాని యేసు దృష్టిలో దేవుడు రక్షణను వాగ్దానం చేసిన విశ్వాసం అది కాదు.
오늘날 대다수 교회는 다 그런 자기식의 신앙을 가지고 있습니다.
ఈనాడు అనేక సంఘాలు తమ స్వంత విశ్వాసాన్ని కలిగియున్నాయి. దేవుని చేత వాగ్దానం చేయబడిన నిబంధన యొక్క విశ్వాసము వద్దకు మరియు మనకు పాప క్షమాపణను అనుగ్రహించుటకు మమ్మల్ని పిలుస్తూ పరిశుద్ధాత్మ యుగంలో ఈ భూమిపైకి వచ్చిన పరలోక తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారికి మరియు నూతన యెరూషలేము పరలోక తల్లికి మేము అనంతమైన కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లిస్తున్నాము.
하나님께서 언약하신 언약의 신앙으로 우리를 불러주시고 성령시대에 죄사함 주시기 위해서 이 땅에 오신 하늘아버지 안상님 또 새 예루살렘 하늘어머니께 무한한 감사와 영광을 돌립니다.